Hanmakonda భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తూ నిలుస్తూ కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారిగా శ్రీ హనుమద్గిరి పద్మాక్షి అమ్మవారు కొలువై ఉన్నారు. మరి హన్మకొండ బస్టాండ్ నుండి రెండు వందల మీటర్ల దూరంలోనే ఈ దేవాలయం నెలకొని ఉంది. అతి పురాతనమైన కట్టడాల్లో, చరిత్ర గల దేవాలయాల్లో ఇది ఒకటిగా చెప్పుకోవచ్చు. ఈ హనుమద్గిరి పద్మాక్షి అమ్మవారి దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటి, దాని చరిత్ర మరియు స్థల పురాణం ఏంటి అనే విషయాలను కూలంకుషంగా తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది పన్నెండవ శతాబ్దానికి చెందిన ఒక పురాతన దేవాలయం. ఈ ఆలయంలోని ప్రధాన దైవం పద్మాక్షి అమ్మవారు. కాకతీయరాజుల ఇలవేల్పు, ఆరాధ్య దైవం పద్మాక్షమ్మ. పదవ శతాబ్ద కాలంలో ప్రతాపరుద్రుడు వేయి స్తంభాల గుడి నిర్మాణం కంటే ముందే పద్మాక్షి గుడిని నిర్మించారని కొందరు చరిత్రకారుల వాదన. కాకతీయ రాజులు అమ్మవారిని దర్శించి పూజలు నిర్వహించిన అనంతరం యుద్ధ ముహూర్తాలకు శుభగడియలుగా భావించి శత్రువులపై యుద్ధం ప్రకటించి విజయం సాధించేవారట.
హనుమద్గిరి పద్మాక్షి అమ్మవారి సన్నిధిలో ఉన్నాం. అమ్మవారి ప్రత్యేకతలేంటి, ఇక్కడ పూజా విధానాలు ఎలా జరుగుతాయి, అసలు ఈ దేవాలయం ఏ కాలం నుండి ఏ ప్రాచుర్యంలో ఉంది, ఈ దేవాలయం నిర్మించింది ఎవరు అనే అంశాలపై మనతో ఆలయ పూజారి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. చెప్పండి స్వామి, అసలు ఈ అమ్మవారు ఏ ఏ ఏ దశాబ్దంలో ఉద్భవించారు, మీకు తెలిసి ఆలయ చరిత్ర ఏంటి?
శ్రీమాత్రే నమః. మనకు ఏదైనా ఒక దేవాలయము కానివ్వండి, ఒక వస్తువే కానివ్వండి, ఇతరత్ర ఏదైనా కానీ చూసినప్పుడు మొట్టమొదటిగా కలిగేటువంటి అంశము, భావన ఏమిటి అంటే ఇది ఎక్కడిది, ఇది ఎవరిది అనేటువంటి సంశయాలు మనలో చాలా ఉంటాయి. అలా యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రాలలో మనకు ఓరుగల్లు క్షేత్రం ఒకటి. ఆ ఓరుగల్లు ఎవరికి పుట్టినిల్లయ్యా అంటే కాకతీయులకు ఆరాధ్య దైవం. కాకతీయులు స్థాపించినటువంటిదే ఈ ఏకశిలా నగరం. అలా ఏకశిలా నగరమైనటువంటి గడ్డ మీద పురాతనమైనటువంటి దేవాలయాలు చాలా ఉన్నప్పటికీ ఇంకా ప్రాచుర్యంలోకి రాని రాలేనటువంటి దేవాలయమే ఈ యొక్క పద్మాక్షి దేవాలయం. ఈ యొక్క దేవాలయ చరిత్రను మనం చూసుకున్నట్టయితే పన్నెండవ శతాబ్దము క్రిందటటువంటిది అని మనకు బసవ పురాణంలో ప్రతాప చరిత్రంలో తెలుపబడుతున్నది. అలా కాకతీయుల కంటే పూర్వమే ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని కాకతీయుల రాజులలో మొట్టమొదటి రాజు అయినటువంటి మాధవవర్మ అనేటువంటి రాజు ఈ యొక్క అమ్మవారికి ఎదురుగా ఉన్నటువంటి సొరంగం సొరంగ మార్గం ద్వారా దర్శించి అమ్మవారిని అప్పుడు తన కాకతీయుల ఆరాధ్య దైవంగా అధిష్టాన దేవతగా నియమించుకోవడం జరిగినది. అమ్మవారు అప్పుడే చెప్పినటువంటి ఒక విషయం, అమ్మవారు కాకతీయులకు అధిష్టాన దేవతగా ఉంటూ మీ యొక్క రాజ్యం అవిచ్ఛిన్నంగా పరిపాలిస్తుంది అని చెప్పి మాధవర్మ, ప్రోలరాజు, భేతరాజు, రెండవ మాధవర్మ, గణపతి దేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్రుడి యొక్క దాకా అమ్మవారు ఇచ్చినటువంటి అభయాన్ని, ఆశీస్సులను పొందినటువంటి వారు కాకతీయులు. కాకతీయులు ఏ రకంగా స్థాపించారో వారి యొక్క ఆ రాజ్యం ఏ రకంగా ఉండేదో మనందరికీ కూడా తెలిసే. అలాంటి ఆరాధ్య దైవమే ఈ యొక్క పద్మాక్షి అమ్మవారు అనేటువంటి విషయం మనందరికీ తెలక తెలవకపోవచ్చు. కానీ ప్రస్తుతం ఈ యొక్క పద్మాక్షి అమ్మవారే కాకతీయుల ఆరాధ్య దైవము, భద్రకాళి రుద్రేశుల కంటే పూర్వమైనటువంటి ఈ యొక్క దేవాలయం.
ఈ ఆలయం హిందూ, జైన సంస్కృతుల కలయికతో వైవిధ్యాన్ని కనబరుస్తూ చూపరులను విస్మయానికి గురిచేస్తుంది. మతపరమైన ప్రకృతికి సంబంధించిన శిల్పకళతో పర్యాటకులను, నగరవాసులను ఆకర్షిస్తుంది. కొన్ని చారిత్రక ఆధారాలను బట్టి ఒకప్పుడు ఇక్కడ బసది అనే జైన మందిరం ఉండేదని చరిత్రకారులు చెబుతున్నారు. గుడి ఆవరణలో ఇప్పటికీ జైన తీర్థంకరుల విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి.
ఈ కాకతీయుల అనంతరం కూడా జైనులు ఈ గుట్టపై వారి కొన్ని చిహ్నాలను ఉంచినట్టు వారి దేవాలయంగా మార్చే విధంగా ప్రయత్నాలు చేశారని తెలుస్తుంది. దానిపై ఏమంటారు?
వాస్తవంగా మనం ఏదైతే కంటితో చూస్తామో అదే నమ్మి స జీవనం సాగిస్తుంటాము. కానీ ఇక్కడ మనకు వచ్చేసరికి కేవలము అమ్మవారు మాత్రమే స్వతంగా స్వతహాగా వ్యక్తమైనటువంటి దేవాలయం, అంటే ఆవిర్భావమైనటువంటిది, దానికే ఆవిర్భావం చెందినటువంటిది అమ్మవారు. కాకతీయుల పరిపాలన తర్వాత ఈ ప్రాంతమంతా కూడా జైనులు బాగా పెరిగి వారి ప్రాబల్యం బాగా పెరిగి కొన్నేళ్ల పాటు ఇక్కడ బసతిగా, కాలక్రమేణా వసతిగా ఉన్నటువంటి శబ్దము బసతి రూపంలో కొన్నేళ్ల పాటు ఇక్కడ వాళ్ళు ఆవాసంగా ఏర్పరచుకున్నారు. కొన్నేళ్ల పాటు జీవనం సాగించిన తర్వాత వారు వెళ్ళిపోయే సమయంలో ఈ యొక్క దేవాలయాన్ని జైన దేవాలయంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం చొప్పున ఆకాంక్ష వారి యొక్క మొదలవడంతో అమ్మవారిని కూడా తీసివేయాలనేటువంటి ఆకాంక్ష మొదలైనది. కానీ అందులో అంతు చిక్కని విషయం ఏమిటయ్యా అంటే జైనులకు కేవలము యజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు ఇవేమి ఉండవు, కేవలం మెడిటేషన్ మాత్రమే ప్రధానం. అలా అమ్మవారు కూర్చున్నటువంటి భంగిమ ఏదైతే ఉన్నదో అది పద్మాసీనం అవడంతో ఈ యొక్క అమ్మవారినే వారి అధిష్టాన దేవతగా నియమించుకొని వారి యొక్క పరంపరలను ఈ గుట్టలపైన అమ్మవారి యొక్క పక్కన చెక్కించి వెళ్ళిపోవడం జరిగినది. వారు కొలిచేటటువంటి సమయంలో పద్మాక్షిగా ఉన్నటువంటి అమ్మవారిని పద్మావతి అనేటువంటి పేరుతోటి కొలిచి వెళ్ళిపోవడం జరిగినది. అలా ఇప్పటికి కూడా ఈ దేవాలయానికి జైనులు వచ్చి దర్శనం చేసుకుంటూ వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఈ దేవాలయానికి అందిస్తూ ఉంటారు.
ఈ ఆలయం క్రీస్తు శకం పదకొండు వందల పదిహేడులో నిర్మించబడింది. ఈ ఆలయం ఎత్తైన గుట్టమీద ఉన్న ఒక కొండను తొలిచి నిర్మించారు.
ఈ గుట్టను పద్మాక్షి గుట్టగా పిలుస్తుంటారు. గుట్ట కింది భాగం నుండి ఆలయాన్ని చేరుకోవడానికి గుట్టనే తొలిచి మెట్లుగా రూపొందించారు. ఆలయ ప్రవేశద్వారం వద్ద నలుపు గ్రానైట్ రాతితో నిర్మించిన మూడు జట్ల నిలువు వరుసలను చూడవచ్చు.
ఈ పద్మాక్షి గుట్టపై చూసుకున్నట్టయితే ఒక పెట్టని గోడల వలె ఏ రాయిని చూసుకున్నా కూడా ఎక్కడ చూసుకున్నా కూడా పెద్ద పెద్ద బండరాళ్ళు ఒక సొరంగం మాదిరిగా ఏర్పడి ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే కొన్ని బండరాళ్ళు మీది నుంచి పడి కూడా నేలపైకి తాకలేదు. అంటే అవి గాలిలో రెండు బండల మధ్య ఆగి నిలబడి కనబడుతున్నాయి. అవి చూసుకోవచ్చు మనం విజువల్లో చూసినట్టయితే మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. బండరాళ్ళు ఏమాత్రం కూడా కింద ఆనేలేవు. అంటే చూడండి, ఇక్కడ చూసుకున్నట్టయితే పూర్తిగా గ్యాప్ కనబడుతుంది. పూర్తిగా కూడా ఇక్కడ మనకు నేలపై నేల నుండి గ్యాప్ కనబడుతుంది, చూసుకోవచ్చు మనం. ఇటు ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక కొంతమంది మనుషులు అటు ఇటు కూడా తిరగవచ్చు ఈ గ్యాప్లో. అంటే బండరాళ్ళు పెట్టినాయి, అంటే ఎవరు పెట్టకుండా వాటంతటా అవే ఏర్పడినటువంటి బండరాళ్ళు. ఈ బండరాళ్లను ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతను చూసుకున్నట్టయితే దేవతలు ఇక్కడ సంచరించారు అని అనడానికి ఆనవాళ్లుగా కనిపిస్తున్నాయి.
దీనిని అన్నకొండ స్తంభం అంటారు. దీనిమీద ఉన్న చెక్కడాలు మరియు శాసనాలు చూస్తే ఇది జైనుల యొక్క స్తూపమని, జైనుల దేవతగా జైనులకు అంకితం చేశారని చరిత్రకారులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సంవత్సరం పొడవునా వచ్చే సందర్శకులు ఈ స్తంభం యొక్క ఉపరితలాన్ని చూసి ఆశ్చర్యానందాలతో ఈ కట్టడం వెనుక ఉన్న పనితనాన్ని పొగుడుతుంటారు. గుట్ట పైభాగంలో భక్తులు సేదతీరడానికి ఆలయ ప్రాంగణం ఉంటుంది. అక్కడ్నుంచి చూస్తే హన్మకొండ నగరమంతా కనిపిస్తుంది. ఈ ఆలయంలో ఉన్న గరుడ రూపాన్ని కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు ధ్వజపతాకంగా ఉపయోగించుకున్నాడట. అంతేకాదు, జైన తీర్థంకరులు శాంతినాథ తమ లాంఛనానికి కూడా వాడుకున్నారట. ఇది మరో గొప్ప విశేషం.
ఈ అమ్మవారిని చూసుకున్నట్టయితే ఒకే రోజులో మూడు రూపాల్లో దర్శనమిస్తుంది అంటున్నారు. అది ఏంటి, ఆ విశేషం ఏంటి అసలు?
సామాన్యంగా మనం ఏదో ప్రత్యేకంగా అలంకరణ చేస్తూ ఉంటుంటాము అని అంటుంటారు, కానీ ఇది ఇక్కడ ఉన్నటువంటి గొప్ప వరం ఏమిటయ్యా అంటే ఈ ప్రాంతమంతా కూడా తపస్సుకు నిలయమైనటువంటిది. ఈ యొక్క దేవాలయం యొక్క మార్గం అంతా కూడా ఇక్కడ సిద్ధి పొందినటువంటి వారు ఆనందుడు, కర్దుడు, చిక్లీతుడు అనేటువంటి వేదములో మనకు చెప్పబడినటువంటి శ్రీ సూక్తంలో చెప్పింది. ఆనంద కర్దమస్తైవ చిక్లీత ఇతి విశ్రుతా.
ఋషయశ్చేత్రయః పుత్ర స్వయం శ్రీదేవి దేవత అని మనకు వేదము ప్రతిపాదించినటువంటిది. ఈ యొక్క ప్రాంతమంతా కూడా మునులు ఋషుల చేత కీర్తింపబడినటువంటి సమయంలో సందర్భంలో కాలక్రమేణా మంథని వాస్తవ్యులైనటువంటి వజ్జల సిద్ధాంతి గారు కానివ్వండి, తర్వాత శివానందమూర్తి గారు వారి వారి ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అమ్మవారు కూర్చున్నటువంటి ఎడమ చేతి నుంచి కూర్చున్నటువంటి రెండు క్రోసుల దూరం పాటు ఈ యొక్క ప్రాంగణమంతా కూడా ధ్యానానికి ప్రతీకగా నిలిచి అమ్మవారు ఆ ధ్యానంలో ఉన్నటువంటి వారందరికీ కూడా మూడు కాలాలలో మూడు రూపాలలో దర్శనమిస్తుంది. ప్రాతర్ బాలాయాం మాధ్యాహ్నే సుహాసిని సాయం వృద్ధ అనేటువంటి నామంతోటి ప్రాతకాలంలో బడికి వెళ్ళే పాపలాగా, మాధ్యాహ్నికంలో సుహాసినిలాగా, రాత్రికాలంలో వృద్ధురాలుగా ఈ యొక్క దర్శనాన్ని మా పూర్వీకుల నుంచి కూడా అందరికీ దర్శనంగా అమ్మవారు దర్శింపజేస్తుంది. సామాన్యటువంటి భక్తుల యొక్క వారికి కూడా ఎన్నో రకాలుగా ఏదో విధంగా అమ్మవారు దర్శించినటువంటి సందర్భాలు అనేకమైనటువంటి భక్తుల యొక్క వారి యొక్క మనోభీష్టాలు కూడా నెరవేరి వారు చెప్పినటువంటి విషయం ఇదంతా కూడా.
పద్మాక్షిదేవి ఆలయంలో ఒక అద్దం ఉండేదట. అద్దం వెనుక నుండి ఉన్న సొరంగం భద్రకాళి దేవాలయం వరకు ఉండేదని, కాలక్రమంలో దానిని కాస్త మూసివేశారని కొందరు అంటున్నారు. పద్మాక్షమ్మ గుట్ట దిగువన ఓ అందమైన చెరువు కూడా ఉంది. ఇక్కడ ప్రతి ఏటా బతుకమ్మ, దసరా ఉత్సవాలు తెలంగాణలోనే అత్యంత వైభవంగా జరుగుతాయి.
ఇప్పుడు ఈ దేవాలయం ఎవరి వంశంలో నడుస్తుంది, ఎలా ఎలాంటి పూజలు నిర్వహిస్తున్నారు?
ఈ దేవాలయము కాకతీయుల కాలం నుంచి ఆ తర్వాత కాలక్రమేణా మా యొక్క నాగిళ్ళ వంశం వారి ఆధ్వర్యంలోనే భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి మా పూర్వీకులైనటువంటి వారు నాగిళ్ళ రామచంద్రయ్య, నాగిళ్ళ పద్మనాభయ్య, నాగిళ్ళ రామకృష్ణయ్య, ప్రస్తుతం మా నాన్నగారైనటువంటి నాగిళ్ళ శంకరశర్మ గారు, అదేవిధంగా ఇప్పుడు నేను ప్రస్తుతం ఎనిమిదవ తరం వాడిని నాగిళ్ళ షణ్ముఖ పద్మనాభావధాని గారిని. ఈ యొక్క నాగిళ్ళ వారి వంశంలోనే ఈ యొక్క దేవాలయం అవిచ్ఛిన్నంగా పరిపాలిస్తూ దేవాది కైంకర్యాలు, పూజలు, పునస్కారాలు ఏ ఉన్నా లోటుపాట్లు భక్తులను చాచి అడుక్కుంటూ ఈ యొక్క దేవాలయాన్ని దినదినాభివృద్ధిలోకి తీసుకురావడం జరుగుతున్నది. దీనికి భక్తులు కూడా అనేకమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నప్పటికీ కాలక్రమేణా ఎన్నో రకాలుగా దేవాలయం అభివృద్ధి కావాలంటే ఇంకెంతో చాలా శక్తి కావాలి, ద్రవ్యము కావాలి, అన్ని రకాలుగా మానసికంగా శారీరకంగా ఎంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ ఈ దేవాలయము పద్మాక్షి చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి తద్వారా దేవాలయాన్ని దేవాలయానికి వచ్చేటువంటి భక్తులకు అందరికీ కూడా ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక మనో రకంగా విరాజిల్లాలనే ఉద్దేశం చొప్పునే దేవాలయాన్ని కూడా అభివృద్ధి పథంలోకి ఇప్పుడు కొన్ని కొన్ని నిర్మాణాలు, అన్నదాన భవనము, వేద పాఠశాల ఇత్యాదివన్నీ కూడా మా నాన్నగారు అయినటువంటి నాగిళ్ళ శంకర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ దేవాలయము దినదిన ప్రవర్ధమానంగా నిర్వహిస్తూ పడుతున్నది.
ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో నాగిళ్ళ వంశస్థులు ఎనిమిదవ తరం వరకు కూడా పూజలు నిర్వహిస్తూ పద్మాక్షి ట్రస్ట్ను ఏర్పాటు చేసి దేవాలయంలో అన్నదాన సత్రం కూడా నిర్మించి ఇంకా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తున్నారు. మరి అలాంటి ఎన్నో విశేషాలు, అద్భుతాలు ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని సందర్శించి అభివృద్ధికి భక్తులు కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ కెమెరామెన్ సతీష్తో Pradeep Raju, S six news.